జై అఖండ, జై అఖండ, జై అఖండ. Akhanda2 ట్రైలర్ అదిరిపోద్ది. సో డెఫినెట్గా వేరే లెవెల్లో ఉంటుంది. మనం ఊహకందని విధంగా Akhanda2 ట్రైలర్ ఉంటుంది. శివ తాండవమే. సో ఎంత కలెక్షన్ వస్తుందో, ట్రైలర్ ఎన్ని వ్యూస్ వస్తుందో డెఫినెట్గా ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు ట్రైలర్ రిలీజ్ అవుతుంది, చూడండి, వేరే లెవెల్లో ఉంటుంది. జై అఖండ. కొత్త ఛానల్ వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చరిత్ర సృష్టించాలన్నా నేనే, దాన్ని తిరగ రాయాలన్నా నేనే. ఇదే మన లెజెండ్, మన సింహ, మన అఖండ. ఇప్పుడు Akhanda2 Shiva తాండవం. సో ఈ ప్రపంచం వెయిటింగ్ చేస్తుంది ఈ సినిమా కోసం. ఇందులో బాక్స్ ఆఫీస్ దున్నడం ఖాయం. సో ఎన్ని మిలియన్స్ వస్తాయో మీరు కామెంట్లో చెప్పండి. ఈరోజు తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ, మలయాళం సో ఎన్ని మిలియన్స్ వ్యూస్ వస్తాయో ప్రతి ఒక్కరూ వెయిట్ చేస్తున్నారు. నేను కూడా ఈసారి బాలకృష్ణ డిసెంబర్ పైన శివ తాండవం ఉగ్రరూపం చూడాల్సిందే ప్రతి ఒక్కరూ. జై అఖండ, జై బాలయ్య, జై బాలయ్య.